Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి మనకు మంచి హుషారుతో, అలానే ఫ్రెండ్స్ మరి ఎంతో చక్కగా మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి పెద్ద సైజు పాల పళ్ళ ఒంగోలు జాతి కోడైతే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి అలానే మరి ఈ కోడైతే ఇప్పుడు అమ్మకానికి ఉందట ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఈ కోడే కూడా మనకైతే ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి దీని సైజ్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి యాభై ఎనిమిది నర సైజులో ఉందట. మరి యాభై ఎనిమిదిన్నర సైజులో ఉందట. అలానే ఫ్రెండ్స్ మరి ఈ వీడియోలో కంటే మరి రియల్గా చూస్తేనే ఇంకా బిగ్ సైజులో కనిపిస్తుందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్ మరి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం బోదెపాడు గ్రామం నుంచి రైతు మరి ఖుషి గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి దీని రేట్ వివరాలు అయితే మనకు చెప్పలేదు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా మాకే కాల్ చేసి మేమే చెప్పేసామని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి పళ్ళు అయితే వేయలేదట, కేవలం పాల పళ్ళతో మరి బిగ్ సైజ్లో ఉంది. మరి కోడిపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఐదు డెబ్బై తొంభై ఆరు ఫ్రెండ్స్. అలానే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.